చేసాం అనుకో.
Hi friends, welcome back to Chinnu talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే సొరకాయ అప్పలు చేయడానికి రెడీ అయినాను.
పెట్టాల్సిందే. నువ్వు
అదే చెప్తున్నాను, వీడియోలో వాయిస్ ఓవర్ ఇచ్చాను కానీ మా ఆయన పక్కన మూవీ పెట్టడం వల్ల నేను ఆ వాయిస్ అంతా తీసేసి మళ్ళీ వాయిస్ ఇవ్వాల్సి వచ్చింది. కొంతసేపే లేండి, చిన్న వీడియో, ఎక్కువేం లేదు. దానికి కావాల్సిన వచ్చేసి సొరకాయ, లేత సొరకాయ, సొరకాయ చిన్నది, చిన్న సొరకాయ తీసుకున్నాను.
మళ్ళీ చెప్తాను, ఏం చెప్తాను.
ఒక రెండు ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూపించేసినానా, ఫాస్ట్గా చూపించేసినట్టున్నా. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, వరిపిండి అండి, బియ్యం పిండి అంటాం మేమైతే, అది వరిపిండి అని మీరు అంటారేమో, వరిపిండి. తర్వాత పచ్చిమిర్చి వచ్చి సన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. కానీ నేనైతే పిల్లలకి పంటి కింద తగులుతాయేమో అనేసి కారం అంటారేమో అని మిక్సీకి అయితే వేసేసాను. మిక్సీలో కచాపచ్చగా వేసేసినాను కాబట్టి అలా తగలవు. కావాలి ఇంకా సాల్ట్ అనమాట, మెయిన్ కావాల్సింది టేస్ట్కి సాల్టే కదా, కావాల్సింది సాల్టు. ఇంకా కాయను వచ్చేసి తురుముకునేయాలి. ఇంకా కాయని ఇలాగా తురిమేసేయాలన్నమాట, తురిమేసేయాలి ఆ కాయ మొత్తం. నాకైతే కొంచెం ఎనర్జీ తగ్గిందనే చెప్పుకోవాలి, చాలా ఎనర్జీ తగ్గిపోయింది. చెయ్యి బాగా నొప్పి వచ్చింది, తురమలేకపోయినాను, బలం అంతా పెట్టి తురిమినాను. మా ఆయన్ని తురమంటే వీడియో తీస్తున్నావు కదా, నేను నేను తురమను, నువ్వే తురుముకో అని చెప్పాడు. వీడియో అయితే ఆయనే తీసింది చూడండి. సగం నా తలకాయ ఎగరగొట్టేస్తాడు, మెడకాయ ఎగరగొట్టేస్తాడు, అట్టుంటుందన్నమాట కెమెరామ్యాన్ గంగతో రాంబాబుతో కదా రాంబాబు, అవునంట. అదన్నమాట విషయం. ఇంకా కాయ అయితే తురిమేశాను. కాయకి కాయ ముక్క ఎందుకు చూపించానంటే అది పీల్ తీయాల్సిన అవసరం లేదు అనేసి మళ్ళీ చూపించాను. ఇంకా తురిమేశాను కదా చూడండి, వరిపిండి అక్కడ ఉంది. ఈరోజు అవి చేయడానికి కూడా ఒక కారణం ఉందన్నమాట. ఎందుకంటే ఈరోజు సాటర్డే కాబట్టి దీపాల కోసం అనేసి పిండి కొట్టాను. అది కొంచెం దీపాలు పెట్టగా మిగిలింది, సరే ఎందుకు వేస్ట్ చేయడం అనేసి ఈ పని చేసేసాను. ఇంకా తు దాంట్లో వరిపిండి వేసేసాను. తర్వాత ఈ తురుము వేసేస్తున్నాను. ఒక వన్ బై వన్ వేసేయడమేనండి, ఇంకా వన్ బై వన్ వేసేయడమే. చెయ్యి నొప్పి వచ్చింది అని చెప్తున్నా నేను అక్కడ మా ఆయనకి, నా వల్ల కాలేదు, తురమలేకపోయినాను బా అని చెప్తా అన్నాను. బా బా అన్నాను అనుకో, మా తమ్ముడు ముని ఉండాడులేండి, మా ముని తమ్ముడు బా బా అని నాలాగా పిలుస్తాడు. అక్కడ అదే చెప్తున్నా, పీల్ తీయాల్సిన అవసరం లేదు అని. ఏదన్నా ఒక ఇంట్లో ఏదన్నా ఒక ఐటెం చేసామంటే ఎన్ని గిన్నెలు పడతాయో అండి. ఈ వీడియో చూ ఇట్లా చెప్పేటప్పుడు నాకు శ్రీనివాసం వ్లాగ్స్ అమ్మ ఉన్నారు కదా, అమ్మ గుర్తొచ్చారనమాట. అమ్మ కూడా అట్లనే ఇబ్బంది పడతారు, ఎక్కువ సామాన్లు అయిపోతాయి నేనే క్లీన్ చేసుకుంటాను అని ఒక వీడియో.
ఒక వీడియోలో అయితే చెప్పారు, అదే నాకు గుర్తొచ్చింది. ఇంకా కరివేపాకు వేసేసాను, ఆనియన్స్ వేసేసాను, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసాను. ఇంకా పచ్చిమిర్చి వేయాలి, పచ్చిమిర్చి వేసేసాను. ఆ గిన్నె సరిపోతుంది అనుకున్నాను కానీ ఆ గిన్నె అయితే సరిపోలేదండి, కలపడానికి రాలేదు నాకు. అందుకనేసి మళ్ళీ కొంచెం ఎడంగా ఉండే పెనుము అయితే తీసుకొచ్చాను. మళ్ళీ ఆ పెనుము తీసుకొచ్చి ఏదో కలపడానికి రాలేదనేసి ఇంకా
ఛార్జింగ్ ఉంటే బాగా తెలుసు.
ఇంకా పెనుము తీసుకొచ్చింది మా అమ్మ. ఇదిగోండి సాల్టు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వెయ్యాలి. నేనైతే సాల్ట్ అయితే వేసేస్తున్నాను. ఇంకా ఇది కలపడానికి ఉంటుందండి తమాషా, అట్లా ఉంటుంది. దీనికి వాటర్ ఏం అస్సలు పడదండి, నీళ్ళు అయితే వేయకండి. ఎవరైనా చేసుకునేదైతే నీళ్ళు అస్సలు వేయకండి. ఆ కాయ తురిమాం కదా, కాయలోనే వాటర్ ఉంటుంది, ఆ వాటర్తోనే ఇది బాగా కలిసిపోతుంది. చూస్తూ ఉండండి, వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది. నేను ఎక్కడా నీళ్ళు అనేది యూస్ చేయకుండా ఆ పిండితోనే అలాగా కలిపేశాను. ఇప్పుడైతే టైము, ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు టైం అయితే ఫోర్ టెన్ అవుతుంది. మా పిల్లకాయలు అయితే ఈరోజు సాటర్డే కాబట్టి ఫోర్కే వచ్చేసారు. వాళ్ళు రాగానే చూసి సొరకాయ అప్పలు సొరకాయ అప్పలు అనుకొని అన్న చెల్లి ఇద్దరు బాగా ఇష్టంగా తింటారండి. ఆ బాటిల్ గార్డు ఎక్కడ చూసినా వీళ్ళకి అమ్మ అప్పలు చేయి అప్పలు చేయి అంటారనమాట. అప్పలు చేయి అప్పలు చేయి అనేసి అలాగా చేపించుకుంటూ ఉంటారు. అప్పుడప్పుడు చేసేదాన్ని, ఈ మధ్యలో చేయడం మానేశాను. కానీ ఇంకా వీళ్ళు అడుగుతూ ఉంటే ఇంకా చేయాల్సి వచ్చిందనమాట ఈరోజు. అది కాదులేండి మెయిన్ రీజన్, కొంచెం పిండి మిగిలిందని వేస్ట్ చేయడం ఎందుకని అలా చేశాను. చూస్తున్నారా, కలపడంలో ఎక్కడ వాటర్ వేయలేదు. వాటర్ వేయకుండానే ఇక్కడ సరిపోయింది చూడండి. ఆల్రెడీ ముద్దకు వచ్చేసింది. ఇంకా బాగా కలిపితే ఇంకా ముద్ద అయిపోతుంది. ఒక వేడి నూనె కూడా కొంచెం వేయొచ్చండి, లాస్ట్లో వేడి నూనె వేసి కూడా కలపొచ్చు. నేనైతే వేయలేదు, కాయ లేతగా ఉన్నింది కాబట్టి ఎక్కువ వాటర్గా ఉన్నింది, అదే నాకు సరిపోవడం వల్ల నేనైతే నూనె వేయలేదు. నూనె వేస్తే ఇంకా లూజ్ అయిపోతుంది కదా, మళ్ళీ చేయడానికి రాదనేసి నేనైతే వేయలేదు. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా మా ఇంట్లో వాళ్ళు నన్ను ప్రశాంతంగా పెట్టి పెట్టి పెట్టరండి నాకు, అట్లా ఉంటుంది అన్నమాట. ఇదిగో కలుపుతూ ఉంటే కలుపుతూ ఉంటే ఇట్లా సరిపోయింది చూడండి. కలుపుతూ ఉంటే పిండి సరిపోయింది. కలుపుతూ ఉంటే చూడండి సరి సరిగ్గా సరిపోయింది. ఇప్పుడైతే పిండి ఇదిగోండి ఇలా కరెక్ట్గా సరిపోయిందని మీకు చూపిస్తున్నాను. ఇంకా బాగా కలపాలండి. ఎక్కడైనా ఒకవేళ బై మిస్టేక్ ఏమన్నా ఉండలు ఉంటుందేమో అనేసి ఉండలు లేకుండా నీట్గా కలిపేయాలి. కలపడం అయిపోయింది. డెన్ను డెన్ను చేయి నొప్పి అని చెప్తున్నాను మా ఆయనకి. మా అమ్మ వచ్చింది ఆ పక్క, మా అమ్మ మా చూస్తుంది చేయి నొప్పి అయ్యి నిన్ను ఎవడ కలపమన్నాడు అనేసి మా అమ్మ అలా చూస్తుంది. ఇంకా కలిపేది అయిపోయింది. ఇంకా వేడి వేడిగా చేసుకొని తిందాం పదండి అని చెప్పేసి పంప్ పదండి అనేసి వంటింట్లోకి వచ్చేసామన్నమాట. ఇంకా ఇదిగోండి ఒక పెనంలో అయితే ఆయిల్ పెట్టేశాను. ఈ ఇవి వాడకండి, ఇండస్ వ్యాలీ వాడండి అని చెప్తున్నారు. చూద్దామండి, అన్నీ ఒకదాని మీద ఒకటి వస్తూ ఉంటే కొనుక్కోవాలంటే నాకు కూడా కొంచెం కష్టంగా ఉంది. కొనాలి, కొంచెం టైం తీసుకొని అన్నీ మార్చేస్తాను నేను కూడా. కాకపోతే అదేదో చెప్తారు కదా, ఒక్కరి సంపాదన నలుగురు తినాలి అన్నట్టుగా అట్లా ఉంటుంది కదా. అవి కూడా కొంచెం చూసుకొని కొనుక్కోవాలి కదా. మన పరిస్థితులు కూడా మనము కొంచెం అడ్జస్ట్ చేసుకొని కొనుక్కోవాలి ఏది కావాలన్నా కానీ. అందుకే కొంచెం ఆలోచిస్తున్నాను. రెండు రోజులు అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ అయితే నేను కూడా అన్నీ మార్చేస్తానండి. ఇట్లాంటి సామాన్లు అన్నీ మార్చేసి ఇండస్ వ్యాలీవి తీసుకునేస్తాను. ఇంకా అయితే ప్రాసెస్లోకి వచ్చేసాము. ఒక అరటి అరటికాయ ఆకు తీసుకొని ఆకు మీద ఇట్లా పల్సగా తట్టుకున్నాను. పల్సగా తట్టుకొని పబ్బిళ్ళలు తట్టుకుంటారు కదా, ఆ మాదిరిగా పల్సగా ఉండేటివి అట్లా తట్టుకొని ఇంకా పల్సగా తట్టినోటివి ఇంకా పెనంలో వేసి బాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలన్నమాట. డీప్ ఫ్రై అంటే మరీ డీప్ ఫ్రై కాదు, డీప్ ఫ్రై చూస్తూ ఉండండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించ పేల్చుకో కాల్చుకోవాలి బాగా. ప్రశాంతంగా మాటలు కూడా ఆడినీరా మీరా మాట్లాడు.
మాట్లాడు.
ఎక్కడ మాట్లాడనిస్తాన్నారు, నువ్వు అయిపోతావు చెప్తున్నా రాజు.
మాట్లాడు. గంట నుంచి మాట్లాడుతూనే ఉండవు.
రికార్డ్ అవుతుందా?
అలా ఉంటుందండి వీళ్ళతో. నాకు నిజంగా చాలా కోపం వస్తుంది. ఇదిగో పక్కన గిన్నెలు చూడండి, సింక్లో ఒక్క రవ్వ వంట చేసామో లేదో కానీ గిన్నెలు చూడండి ఎన్ని వచ్చాయో. ఇక్కడ ఇక్కడేమో చేస్తున్నాను కానీ హ్యాపీగా ఈ గిన్నెలు చూడండి అని చెప్పి చెప్తున్నాను నేను. ఇంకా గిన్నెలు ఎక్కువే పడిపోతాయండి. ఏదైనా చే వెరైటీ చేయాలంటే ఇంకా తప్పదు, మనమే తిన్ తింటాం కదా, ఎంత ఇష్టంగా తింటామో అంతే ఇష్టంగా కడుక్కోవాలన్నమాట. అది విషయం. ఇంకే ఊరికే ఒక నెట్కి కూడా రాదులే. ఇంకా అదన్నమాట విషయం. కోపం తెప్పించినారనుకో
కోటికి పోతావు.
పోన్లే, ఫ్లైట్ టికెట్ లేకుండా అంటున్నా పోతా. వాయిస్ ఓవర్ ఇస్తుంటే గమ్మున ఉండరే. కోయటికి పంపించేది చూడు ఎట్లున్నావో. ఇంకా ఇవైతే కాలుతా ఉన్నాయి. వీళ్ళైతే నన్ను ప్రశాంతంగా మాటలు కూడా ఆడనీయట్లేదు. నిజంగా నాకు వీళ్ళ మీద విరక్తి వచ్చి హిమాలయాల్లోకి వెళ్ళిపోదాం అనుకుంటున్నా. మీరేం చెప్తారు చెప్పండి, వెళ్ళిపోమంటారా ఉండమంటారా?
బయలుదేరు.
చూడు బయలుదేరమంటున్నాడు, ఒకరోజు కూడా ఉండవు నేను లేకుండా. బయలుదేరిపోతాను అయితే. ఇంకా ఇవైతే ఇట్లా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా
మీ అన్న కుదిరేటప్పుడు లేదు.
అదే నాకు కూడా అర్థమవుతుంది. ఇంకా ఇది కాలుతా ఉన్నాయి వేడివేడిగా. టేస్ట్ చూస్తున్నాను నేనైతే, బాగున్నాయి అని చెప్తున్నాను. మా ఆయన తిని మళ్ళీ మీకు ఆయన మాటల్లో కూడా రివ్యూ అయితే ఇస్తారంట, ఇస్తున్నారు చూడండి. కాలుతున్నాయి అందుకే ఊపుకొని తింటున్నాడు. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.